మేడం, ఇది రికార్డ్ అవుతుంది ఒకసారి.
ఏంటిది అది, వీడియోనా? అవుతుంది.
అవుతుంది కదా? మాట్లాడు.
మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత! పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు! కోడిగుడ్లు అందించలేము. కోడిగుడ్లు, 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 కోడిగుడ్లు! 10,000 జీతం వెంటనే, 10,000 జీతం వెంటనే, 10,000 జీతం వెంటనే! రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్న భోజన కార్మికులు కలెక్టర్ కార్యాలయం ముందు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ధర్నా నిర్వహించి ఇలా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు ప్రభుత్వ అధికారులు 5 రూపాయలకు కోడిగుడ్డు ఇస్తే 7 రూపాయలు, 8 రూపాయలు ఉన్నది మార్కెట్లో. 8 రూపాయల నుండి మేము కోడిగుడ్లు అందించలేమని చెప్పి ఇలా DO గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. రాగి జావా పెట్టాలని చెప్పి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఆ రాగి జావాకు ఒక గంట పని పోతూ ఉంది. రాగి జావాకు మాకు వచ్చేది రూపాయి సుతం లేదు. ఇలా ప్రభుత్వం వెంటనే రాగి జావాకు పారితోషికం ఇవ్వాలి మాకు. అదేవిధంగా కోడిగుడ్లకు 10 రూపాయల కోడిగుడ్డు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేదంటే ప్రభుత్వమే కోడిగుడ్లు సప్లై చేయాలి. అదేవిధంగా ఇలా నిత్యావసర సరుకులతో పాటు ఇలా గ్యాస్ సిలిండర్లు, కోడిగుడ్లు, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే పంపిణీ చేసి మాకు 10,000 జీతాన్ని ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఎన్నికల మేనిఫెస్టోలో 10,000 జీతం ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి దాన్ని అమలు చేయకుండా సంవత్సర కాలమైనా ఇప్పటికైనా అమలు చేయాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే రేపు అసెంబ్లీ ముట్టడిస్తాం, ఎమ్మెల్యేల క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు శ్రమ దోపిడీ గురవుతూ ఉన్నారు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు చాలీ చాలని వేతనాలతో కాలం వెల్లదీస్తూ ఉన్నారు. మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనాలు లేవు, ఉద్యోగ భద్రత లేదు. ఇలా వాళ్ళకి ఏదైనా దెబ్బ తాకినా ఏదైనా కనీసం ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు. ప్రభుత్వం వెంటనే మధ్యాహ్న భోజన కార్మికులకు రెండు జతల యూనిఫామ్ ఇవ్వాలి. ఇలా పిల్లలకు మెస్ ఛార్జీలు ఒక విద్యార్థికి 25 రూపాయలు చెల్లించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మధ్యాహ్న భోజన కార్మికులకు అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. ఇలా గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో మధ్యాహ్న భోజన కార్మికులను పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం అయినా పట్టించుకుంటుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం సుధా మా యొక్క సమస్యలు సానుకూలంగా పరిష్కరించకపోతే రేపు ఆ ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి పడుతుందని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులు అనేక శ్రమ దోపిడీకి గురవుతా ఉన్నారు. ఇలా సార్లు కోడిగుడ్లు పెట్టాలని చెప్పి రెండు కూరలు పెట్టాలని, మరి రెండు కూరలు పెట్టాలంటే రెండు కూరలకు సంబంధించినటువంటి మెను ఇలా ప్రభుత్వం చెల్లించాలి. ఇలా మెస్ ఛార్జీలు పెంచాలి. మెస్ ఛార్జీలు పెంచకుండా గత 5 సంవత్సరాల నుండి ఇలా మీరు కూరలు మంచిగా వండాలి, రెండు కూరలు పెట్టాలి, కోడిగుడ్లు పెట్టాలి అంటే మేము నష్టపోతా ఉన్నాం. ఇవాళ గంట పుత్తలు అమ్మి అప్పులు చేసి ఇలా పిల్లలకు నాణ్యమైన ఫుడ్ పెడతా ఉన్నాం. ఫుడ్ పెట్టినా కూడా మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే రేపు జరగబోయే పరిణామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, మిడ్ డే మీల్స్ జిల్లా ప్రధాన కార్యదర్శి. ఇంకొకరు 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 లచ్చక్క, ఒకరు మాట్లాడు, ఒకరు మాట్లాడు, ఏ ఒకరు.
సావిత్రి అక్కనా?
అన్నాను. ఓకే, పోర్రి అక్క, పోర్రి, మేము పంపిస్తాం పో, ఆలోచన ఆలోచన పంపిస్తాం. ఒక కాగితం కాగితం మీకు ఇచ్చిన కానీ వెంకటరమణ, ఇగో అక్క, 10 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు.
ఇద్దరే ఉన్నారు, ఇద్దరే ఉన్నారు సార్, ఇద్దరే, అది ఇద్దరే.
ఇక ఇంకొకటి దిగి వీడియో.
తీస్తా. కానీ ఇది మా ఇంట్లోకి రండి, తీస్తాం. అంటే మీరు ఇక్కడ ఉన్నట్టు కావాలి కదా మీకు.